హాయ్ అండి, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to Sindhu Trived vlogs. ఇవాటి వీడియోలో నేను మన పాతకాలం వంటకమైన బెండకాయ పులగూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించబోతున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నాకు మా డాడీకి అయితే ఆన్ టైం ఫేవరెట్ అనమాట. అంత ఇష్టంగా తినేవాళ్ళం రాగి సంగటి ఈ బెండకాయ పులగూర కాంబినేషన్ అయితే. మా అత్తగారింట్లో అయితే పెద్దగా లైక్ చేయరండి, మా వారు కూడా పెద్దగా లైక్ చేయరు. సో ప్రిపేర్ చేయడం తక్కువ అనమాట. కానీ ఇవాళ ఎలాగైనా సరే ప్రిపేర్ చేసుకొని తినాలనిపించింది. సో ఇవాళ అయితే నేను లంచ్లోకి బెండకాయ పులగూర అయితే చేస్తున్నానండి. మా సైడ్ అయితే బెండకాయ పులగూర అంటారు, మీ సైడ్ ఏమంటారో వీడియో లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత లాస్ట్లో అయితే కామెంట్ చేయండి మీ సైడ్ ఏమని పిలుస్తారో. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగాలి. ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బెండకాయ ముక్కల్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బెండకాయ ముక్కలు మనకి మంచిగా ఫ్రై అయితేనే మన కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జిగురు కూడా మనకి అంత ఎక్కువగా ఉండదు. ఇప్పుడు మూత పెట్టి బెండకాయలు మగ్గేంత వరకు అయితే మగ్గించుకొని మూత తీసి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసి ఇంకోసారి అంతా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి టొమాటోలు, బెండకాయలు బాగా మగ్గేంత వరకు అయితే ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి బెండకాయలు, టొమాటో ముక్కలు అనేటివి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇంకోసారి అంతా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేస్తున్నాను. చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసి అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మనము లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూసే చూడండి, బెండకాయలు మనకి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు పప్పు గిత్తితో కానివ్వండి, మ్యాషర్తో కానివ్వండి చక్కగా మెదుపుకోవాలి. నేనైతే ఇక్కడ మ్యాషర్తో మెదుపుకుంటున్నాను. బెండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా మెదిగేంత వరకు అయితే ఇలా మెదుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులగూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది రాగి సంగటితో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.